Welcome to UFJ channel. Agniveer Indian ఆర్మీలో ఈసారి మీరు జాబ్ సాధించాలనుకుంటే ఈ వీడియోలో డీటెయిల్గా వాటి యొక్క క్వాలిఫికేషన్ ఏంటి ప్రతిదీ చెప్తాను. And February 2nd or 3rd వీక్లో మనకి నోటిఫికేషన్ అయితే ఉంది. అండ్ 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ పూర్తిగా చెప్తాను. అంతకంటే ముందుగా మొన్న ఎవరైతే మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ రాసి అండ్ ఫిజికల్ కూడా కంప్లీట్ అయిపోయి మెడికల్ కూడా కంప్లీట్ అయిపోయి మెరిట్ కోసం వెయిట్ చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా కట్ ఆఫ్ గురించి అయితే అడుగుతున్నారు. కట్ ఆఫ్ అనేది నేను ఒకసారి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాక మీకు నెక్స్ట్ నేను నోటిఫికేషన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ చేసే ముందు ఏంటంటే మనకి UFJ యాప్లో ఈ యొక్క సంక్రాంతి స్పెషల్గా ప్రతి కోర్సెస్ కూడా జీడీ కావచ్చు, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్, ప్రతి ఒక్క కోర్సు కూడా మీకు జస్ట్ 3 మంత్స్కి 999 రూపీస్కి రావడం జరుగుతుంది. అండ్ మీకు దానితో పాటుగా అగ్నివీర్ జీడీ అండ్ ట్రేడ్స్మెన్కి ఈ యొక్క బుక్ అయితే ఉంటుంది. జబర్దస్త్ బుక్ ఇది. ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థి దగ్గర ఈ యొక్క బుక్ అయితే ఉండాలి. అండ్ జీడీ అండ్ ట్రేడ్స్మెన్ వాళ్ళకి మెయిన్గా ఇది. అండ్ పైన ఇంగ్లీష్ కింద తెలుగు రెండు లాంగ్వేజ్లు ఉంటుంది. విత్ మ్యాథమెటిక్స్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. జీకే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. మీకు ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ వస్తాయి మ్యాక్సిమం. మనకి ఇందులో నుంచి మంచి రిజల్ట్ వచ్చింది మనకి లాస్ట్ టైం, అందుకనే మళ్ళా నేను 1000 కాపీస్ ఎక్స్ట్రా తెచ్చాను. అందులో ఆల్మోస్ట్ ఒక 450 సేల్ అయిపోయింది, ఇంకా 550 వరకు కాపీస్ అయితే ఉండడం జరిగింది. అండ్ ఇందులో అడాప్టబిలిటీ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది అన్నట్టు మీకు సూపర్గా ఉంటుంది. బుక్ కావాలనుకున్నా లేదా మీరు కోర్సు క్లాసెస్ కావాలనుకున్నా ఈ యొక్క 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు జాబ్ సాధించాలనుకుంటే ఆ క్లాసెస్ వింటూ ఈ యొక్క జీడీ అండ్ ట్రేడ్మెన్ వాళ్ళకి ఈ బుక్ ప్రాక్టీస్ చేసుకుంటే చాలా బాగా, ఇంకా వేరే ఏం అవసరం లేదు నాన్న. క్లియర్ కట్గా చెప్తున్నా, ఇవి చాలు. సో ఈ రెండు సరిపోతుంది. మీ దగ్గర ఉంటే పెద్ద ఆయుధం ఉన్నట్టుగానే, పెద్ద కష్టమే ఉండదు ఎగ్జామినేషన్. కాకపోతే ఏంటంటే మనం చదవం, కానీ మనం ఇంపార్టెంట్ మొత్తం కూడా ఫిల్టరైజేషన్లు ఇక్కడ ఇస్తాం కాబట్టి మీకు ఈజీ అవుతుంది. సో ఎనీవే ఇప్పుడు కట్ ఆఫ్ గురించి డిస్కస్ చేస్తే మనకు చాలా మంది కూడా ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నిదానంగా వినాలి. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయని మనకి ఎక్కడ చెప్పారు. ఎగ్జామినేషన్ రాసిన తర్వాత ఎన్ని మార్క్స్ పెట్టామని కట్ ఆఫ్ అనేది కూడా మనకి ఎక్కడ ఇవ్వరు. జస్ట్ లిస్ట్ ఇస్తారు, సెలెక్ట్ అయ్యామా లేదా అని చెప్పేసి. సో కీ పేపర్ ఎక్కడ ఇవ్వరు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిజికల్కి మనం ఎలిజిబుల్ అయిపోయిన తర్వాత కూడా మనకి ఒక లిస్ట్ సంథింగ్ ఏది కూడా ఇవ్వరు. అంటే ఫిజికల్ క్రాక్ చేసిన తర్వాత కూడా, మెడికల్ అయిపోయిన తర్వాత కూడా మనకి ఇంతమంది స్ట్రెంత్ తీసుకున్నామని చెప్పేసి మనకి ఎక్కడ ఇవ్వరు. ఆ వచ్చిన క్యాండిడేట్స్ బట్టి మనం కౌంట్ చేసుకోవాలి ఇంతమంది సెలెక్ట్ అయ్యారని చెప్పేసి. ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియదు, ఎంత కట్ ఆఫ్ తెలియదు, ఎంత స్కోర్ తెలియదు, ఇప్పుడు కాదు లాస్ట్ టైంకి ఎప్పుడు కూడా తెలియదు. మరి ఒక అంచనా వరకు మనము ఒక స్టూడెంట్స్ బిఫోర్ లాస్ట్ టైం నేను అటెంప్ట్ చేశాను అని ఒక చెప్పే ఒక అంచనాని బేస్ చేసుకుని మాత్రమే మనం తీసుకోవచ్చు అన్నట్టు. అంటే లాస్ట్ టైం నేను అటెంప్ట్ చేశాను జాబ్ రావడానికి, నేను ఒక 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, లేదా 50కి 30 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, 25 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, ఇలా చెప్తుంటారు కదా. సో దానిని బట్టి మాత్రం చెప్పగలుగుతాం అన్నట్టు. బిఫోర్ కట్ ఆఫ్ అనేది అంతా మించి ఇంకా వేరే ఎవ్వరు చెప్పినా కానీ అది వేస్ట్. ఓకే, సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే గ్రౌండ్ అనేది మీరు ఏ బోర్డులో కొట్టినా బి బోర్డులో కొట్టినా పుల్లప్స్ మీరు 10/10 తీసేస్తే పుల్లప్స్ అనేది మీరు 10/10 తీసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్లో 40 కనుక కరెక్ట్ పెట్టినా, లేదా మీకు ఓవరాల్గా అది కాకపోతే లేదా ఓవరాల్గా మీకు 150 స్కోర్కి మీరు క్రాస్ అయినా కానీ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. 150 అండ్ 140 నుంచి 160 మధ్యలో ఉన్నా కానీ హోప్ ఖచ్చితంగా మనము హోప్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి వేరే దానికి ట్రై చేయకుండా ఉండకూడదు, వేరే దానికి కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఇక వెళ్ళితే కొత్త నోటిఫికేషన్ అన్నాం కదా, మళ్ళీ మనకి ఫిబ్రవరి ఈ యొక్క 2025 ఫిబ్రవరి 2nd and 3rd వీక్లో మనకి నోటిఫికేషన్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. 10th pass అయినా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మందికి ఏజ్ గురించి ఇక్కడ డౌట్ ఉంది. మినిమం మనకి 17.5 ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే ఫైనల్ ఏజ్ వచ్చేసి మనకి ప్రెసెంట్ అయితే 21 ఇయర్సే ఉంది. ఇంకా ఏజ్ అనేది ఎటువంటిది కూడా మనకి ఒక క్లారిటీ అనేది పెంచేది మనకి ఎక్కడ ఇవ్వలేదు. ఓకే, గుర్తుపెట్టుకోండి. మనకి నేవీ, ఎయిర్ ఫోర్స్లో మనకి ఎక్కడ కూడా మనకి పెంచినట్టు ఇవ్వలేదు. ఆర్మీలో కూడా మనకి కొన్నిసార్లు మీడియా ముందు మనకి చెప్పారు అంతేగాని అఫీషియల్గా ఎక్కడ రాలేదు. సో మనం దాన్ని కన్సిడర్ చేస్తూ తీసుకొని మీకు ఇప్పుడే నేను చెప్పలేను ముందే. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, దీని గురించి అదే డౌట్స్ అడుగుతారు చాలా మంది. ఏజ్ అనేది ఇంకా క్లారిటీగా పెంచుతామని చెప్పేసి అఫీషియల్గా రాలేదు, వస్తే మళ్ళీ మీతో ఇన్ఫార్మ్ చేస్తాను. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th pass అయిన ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. హైట్ వచ్చేసి మినిమం 166 సెంటీమీటర్స్ ఉంటే చేసుకోవచ్చు male candidates. Female candidates 162 centimetres ఉంటే చేసుకోవచ్చు. ఓకే, ఇది విషయం. చెస్ట్ అనేది మినిమం 77 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ అనేది 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి. మీకు GK, general science, arithmetic, reasoning వీటిపైన కొద్దిగా పట్టు ఉంటే మీరు ఎగ్జామినేషన్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. సింపుల్గా ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది, పెద్ద కష్టం ఉండదు. ఫస్ట్ మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిపోయిన తర్వాత మీకు ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. 1.6 కిలోమీటర్స్ అనేది 5 minutes 30 seconds వరకు మీరు సెలెక్ట్ అయితే మీరు ఏ బోర్డులో వస్తారు. 1.6 కిలోమీటర్స్ అనేది 5 minutes 30 seconds నుండి 5 minutes 45 seconds వరకు మీరు సెలెక్ట్ అయితే మీరు బీ బోర్డ్ వస్తారు. పుల్అప్స్ మీరు 10/10 10 పుల్అప్స్ అయితే తీయాలి. 6 తీస్తే క్వాలిఫై, 10 తీస్తే మెరిట్ ఉంటుంది. నెక్స్ట్ బ్యాలెన్సింగ్ అనేది ఉంటుంది, జిగ్జాగ్ ఉంటుంది. ఇవంతా కూడా మనకి ఫిజికల్లో ఉంటాయి. మెడికల్ చెకప్ అనేది మనకి ఈజీగానే ఉంటుంది. మీరు ఏం పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, అక్కడ ఏం భయపడాల్సిన అవసరం లేదు మీకు. ఓకేనా? కాబట్టి మెడికల్ కూడా అయిపోతే మెరిట్ లిస్ట్కి అయితే వచ్చేస్తాం. సో ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అనేది స్టెప్ బై స్టెప్ నేను చెప్పిన విధంగానే ఉంటుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో వస్తుంది. ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ ఎండింగ్ అండ్ మేలో ఉంటుంది ఎగ్జామినేషన్ అనేది. మళ్ళీ ఈవెంట్స్ అనేది ఏపీ వారికి సపరేట్గా, తెలంగాణ వారికి సపరేట్గా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? మనకి అంటే ఏఆర్ఓస్ వైజ్గా ఉంటుంది అన్నట్టు. సేమ్ మనకి లాస్ట్ రిక్రూట్మెంట్ ఎలా అయితే జరిగిందో సేమ్ అదే షెడ్యూల్ వైజ్గా ఫాలో అవుతుంటారు ఎవ్రీ ఇయర్ కూడా. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. క్లారిటీ అనేది వచ్చిందంటే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలా మంది కూడా అడుగుతున్నారు, కాల్స్ చేసి అడుగుతున్నారు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏజ్ ఎంత పెడతారు, ఇదే అడుగుతున్నారు చాలా మంది. కాబట్టి దీని గురించి ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. సో ఈ వీడియోని చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఎక్కడ ఒక పాయింట్ అయినా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Okay, thank you friends, thank for watching and all the best.